Hi friends, welcome to my channel. Friends, ఇప్పుడు మీకు ఒక అద్భుతమైన మొక్కను చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇది వాటర్ యాపిల్. మీరు వినే ఉంటారు వాటర్ యాపిల్ అనేది. ఇది ఓన్లీ ఒక ఎండాకాలం సీజన్లోనే కాయలు వస్తాయి. ఈ చెట్టు స్పెషల్ ఏమంటే కొన్ని వాటర్ యాపిల్స్ వచ్చేసి రెడ్ పూర్తిగా మాగి రెడ్ కలర్స్ ఉంటాయి, మనము మార్కెట్లలో చూసే ఉంటాము. కానీ ఇది మటుకు పూర్తి మాగినా కూడా వైట్ కలర్లో ఉంటుంది. తింటే మటుకు ఒక జామ పండు తిన్నట్టు, ఒక యాపిల్ పండు తిన్నట్టు అలాంటి ఒక ఫీలింగ్ ఉంటుంది అనమాట. ఇదే వాటర్ యాపిల్ ఫ్రెండ్స్. ఈ చెట్టు అయితే ఇదే. ఇప్పుడు నేను ఇదే ఫ్రెండ్స్ వాటర్ యాపిల్ చెట్టు ఇది. చూడండి చెట్టు కాయలు ఏ విధంగా కాసినాయో, ఎక్కడ చూసినా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. చూడు, ఇంకా అక్కడ చూడండి పైన ఎలా ఉన్నాయో. అదా ఈ చెట్టు ఒకసారి ఎక్కుదాం ఫ్రెండ్స్. ఇంకో చెట్టు అయితే ఎలా ఉంటుంది వాటర్ యాపిల్. బా ఇక్కడ చూడండి కాయలు ఎట్ట కాసిందా. వావ్, అయ్యే లోపల అయ్యో ఉన్నాయి కదా. ఒకసారి ఈ చెట్టు పైకి ఎక్కుదాము. ఎక్కేదానికి ఏం సమస్య లే, కానీ ఈ చెట్టు పైన ఎర్రచీమలు గూడు కట్టుకోండి, అవి కూడా చూపిస్తా. అవి ఎక్కితే తెలుస్తుంది. అబ్బా ఇదో చూడు, ఏదో కుడతాను చూడు. ఇదో ఇది, ఇవి ఎర్రచీమలు. ఈ పని అంటే అబ్బబ్బబ్బా చెట్టు అడుగు పెడితే సార్ వచ్చేస్తున్నాయి. చూడండి ఎర్రచీమలు ఎట్టున్నాయో. చూడు ఎర్రచీమలు ఎట్టున్నాయో. ఊరు నాయనో, నువ్వు చెట్టు అటు కాలు పెడితే చూడండి కాలుకు మొత్తం ఎక్కేస్తున్నాయి. ఇది చూడు నా ప్యాంట్ పైకి చూడు, కాలు పైకి ఎట్టొచ్చినాయో. అబ్బో, మనం చెట్టు ఎక్కలేము. కింద నుంచి చూపిస్తాను మీకు వాటర్ ఆపిల్స్. ఇదో ఫ్రెండ్స్, ఇవైతే ఈ చిన్నగా ఉన్నాయి, ఇంకా మెచ్యూర్ అయితే అవ్వలేదు ఫ్రెండ్స్. ఇది వైట్, ఇలా వైట్, ఇట్లా ఇట్లా వైట్. ఇక ఫ్రెండ్స్ ఇవి వాటర్ ఆపిల్స్ అంటే బాగా మెచ్యూర్ అయినటివి. ఇంకొన్ని అయితే మెచ్యూర్ కాలే అలాగే ఉన్నాయి. చెట్టు పైన అయితే బీభత్సంగా ఉన్నాయి చూడండి. ఆడ గుర్తుంది, ఆడ గుర్తుంది, ఇంకా ఇక్కడ గుర్తుంది. అయితే దీనికి ఇదో ఇవి దీంట్లో ఉంటాయి అన్ని ఈ చీమలు, ఎర్ర చీమలు అనేది దీంట్లో అయ్యో అట్లా ఆ విధంగా గూడు కట్టుకుంటాయి అన్నమాట. అయ్యో అంతా ఫ్రెండ్స్ ఇది జామ తోట, జామ చెట్టు ఉన్నట్లే ఉంటుంది, కానీ కొంచెం ఆకులు జామ ఆకుల కన్నా కొంచెం పెద్దగా ఉంటాయి.
ఇదో కాయలు కూడా పట్టుండాయి కాయలు. ఇవి ఎర్రచీమలు. బౌ సూపర్గా ఉంది. ఇంకా ఇంకా కొంచెం మెచ్యూర్ కావాలి అది. లోపల అయితే ఇత్తనం ఇది ఫ్రెండ్స్. ఇక్కడే వేద్దాం, అది కూడా బతుకుతుంది చెట్టు. బాగుండే, సూపర్గా ఉన్నాయి కాయలు. చూడు గుత్తులు గుత్తులు ఎట్లుండే. అయ్యో నేనేమో కాయలు పట్టుకుంటే ఆ ఎర్రచీమలు వస్తాయి నా మీదకి. అబ్బా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కాయలకు కూడా కాయలు కూడా ఎర్రచీమలు చచ్చి కాయలు కూడా ఏ విధంగా చుట్టుకునే చూడండి. ఎర్రచీమ కాయలు పీకుదాం అనుకుంటే కాయలు కూడా ఎర్రచీమలు చుట్టున్నాయా. అయ్యా చూడు కాయలు కూడా చుట్టుకోండి నీ కాయలు. కానీ కాయ బాగుందని పీకుదాం అనుకుంటే కాయ అయ్యి అంతే. ఇవైతే ఈ కొన్ని పెరుక్కునే చూద్దాం. ఆ గుత్తి లాగుదాం చూడండి ఎట్టుందో గుత్తి. అది లాగి ఖచ్చితంగా బ్యాగ్లో వేసుకోవాల్సిందే. ఎర్రచీమలు పట్టుకుంటే వస్తున్నాయి, పట్టుకుంటే వస్తున్నాయి. అద్రా అద్రా అజ్జుడు ఎట్లున్నాయా ఎక్కుతలే. ఎస్ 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 పీకేసిన. ఎస్ బా బ్యూటిఫుల్. ఇది చూడు ఎలా ఉందా, గుత్తి గుత్తి ఇలా ఇలా వస్తే అద్దరిపోద్ది కదా. సరే దీన్ని ఒకసారి పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ ఇంకా ఇంకా కొన్ని వెగ్గుదాం. ఇదేనా మనకు ఇంకా కావాలి కదా బాగా లావైన అక్కడ చూడండి ఇంకా ఎట్లున్నాయో. అయ్యా ఈ కొమ్మ ఆకమ్మ అద ఫ్రెండ్స్. అయ్యా ఇవి ఎక్కుదాం ఇప్పుడు. అయ్యి పీకేసిన, ఇదా పీకేసిన చూడండి. ఇవి కూడా ఒక చోట పెట్టుకున్నాం.
అండ్ అలాగే ఇంకా ఇంకా ఇక్కడ ఆడ ఒకటి బాగుంది, మాగి మెచ్యూర్ అయింది బాగా. అంటే దాన్ని మిస్ అవద్దు మనం. మెచ్యూర్ లేని కాయ ఎన్ని పెట్టుకుని ఏం లాభం, మెచ్యూర్ అయిన కాయ పెట్టుకోవాలి. తెంపేసినారా తెంపేసినారా తెంపేసినారా. ఎస్, సూపర్గా ఉంది కదా. సింగిల్ కాయనా బాగా మెచ్యూర్ అయింది ఇది. Water apples. Okay, ఇంకా ఫ్రెండ్స్ ఆ పైన ఉండే చూడు, అయ్యో పైన ఆ చివరి కొమ్మలకు ఉన్నాయి, వ్యవస్థంగా ఉన్నాయి. ఇది అయితే ఎర్రచీమలు ఎక్కేదానికి, ఎక్కేదైతే చిన్న చెట్టు ఎక్కచ్చు. అబ్బా, ఈ ఎర్రచీమలు ఎక్కడ తగిలినా కూడా చురుక్కుంటుంది ఒక్కసారి. ఇంకా ఇటు పక్క చూద్దాం. పైన ఉన్నాయి ఫ్రెండ్స్, పైన అయితే ఉన్నాయి. కానీ ఈ వాటర్ యాపిల్స్ అనేది వేసవి కాలంలో వస్తాయి ఎక్కువగా. ఇవి ఇయర్కి ఒకసారి లేదంటే 8 మంత్స్కి ఒకసారి వస్తాయి అనుకుంటా. ఎక్కువగా దాదాపుగా ఎండాకాలం సీజన్లోనే వస్తాయి ఈ కాయలు. ఇది ఫ్లవర్ కూడా ఉంది, చూపిస్తా చూడండి. ఫ్లవర్ ఇది పువ్వ, అదో పువ్వ, అది వాటర్ యాపిల్ పువ్వ. ఆ పువ్వు అనేది పూర్తిగా మగ్గిపోయినాక మనకు ఇది ఇట్లా ఈ విధంగా చూడండి, ఇట్లా ఇట్లా అంతా మగ్గిపోతుంది. ఇట్లా మగ్గిపోతేనే చూడు, ఇదో పువ్వ ఈ విధంగా అంతా మగ్గిపోతుంది. ఇట్లా ఇట్లా మగ్గిపోతేనే ఈ నెక్స్ట్ ఇట్లా ఇట్లా అవుతుంది అన్నమాట. ఇట్లా ఫామ్ అయ్యి ఆ విధంగా మనకు వాటర్ ఆపిల్స్ వస్తాయి. అట్లా వస్తాయి అన్నమాట వాటర్ ఆపిల్స్. చూడు ఈ నాలుగు గుత్తిలో ఒక్కొక్క కాయ మెచ్యూర్ అయిందనమాట. బాగుంది కదా. అయితే దండిగా ఉన్నాయి ఫ్రెండ్స్, పైన బీభత్సంగా ఉన్నాయి. ఇవి ఇంకా మెచ్యూర్ కాలేదు పూర్తిగా, ఇంకా అన్నీ పూర్తిగా మెచ్యూర్ అయితే మటుకు చెట్టు నిండా ఉంటాయి ఈ వాటర్ ఆపిల్స్. పూర్తిగా అయితే మెచ్యూర్ అవ్వలే. నేను కొంచెం తొందరపడినానేమో అనుకుంటున్నా, బట్ ఏం లేదు. ఎందుకంటే ఈ అబ్బా అక్కడైతే ఒక జాంపండు సైజులో ఉంది చూడండి, జాంపండు సైజులో ఉంది ఆడ కాయ. కానీ మనం ఎక్కితే అందదు, అది అందుతుంది. కానీ ఈ ఉన్నాయి ఎర్రచీమలు. సరే మాగి రాలి కింద ఉండి ఇప్పుడు తిందాం, ఇబ్బంది ఏముంది. ఓకే, కట్ట అంత జంపు కట్ట కూడా లేదు. ఓకే, రాలి కింద పడుతుంది, అప్పుడు చూపిస్తా, అప్పుడు తిందాము, ఇబ్బంది ఏముంది. ఇదో ఇక్కడ ఉన్నాయి వాటర్ యాపిల్.
అదే ఫ్రెండ్స్, అబ్బా ఆడుంది మంచి కాయ అది అక్కడ. ఇది ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ఈ గుత్తి పీకినాను. అయితే మనం లోపల విత్తనం తీసి తింటే ఇంకా బాగుంటుంది. రెండు వచ్చినాయి, ఒక దెబ్బకు రెండు పెట్టాలని. సూపర్ బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎక్కువగా నీళ్ళుండే స్థలాల్లో వేసుకోవాలి ఈ చెట్టు. ఒకటి రెండు చెట్లు వేసుకుంటే మటుకు బాగుంటుంది. కానీ ఈ మా చెట్టు మటుకు చాలా వెరైటీ, ఎందుకంటే ఇది మాగినా కూడా వైట్ కలర్లో ఉంటుంది. మిగతా కొన్ని అయితే మాగితే రెడ్ కలర్లోకి వస్తాయి, కానీ ఇది అయితే అట్లే మాగినా కూడా వైట్ ఫుల్ వైట్ వస్తుంది. అప్పుడు ఇది మెచ్యూర్ అయింది అని అర్థమవుతుంది మాకు. అప్పుడు మేము తింటామన్నమాట ఇవి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.